అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా మనం అభిషేక తైలం గురించి నేర్చుకుందాం. ఎందుకు ఈ విషయం మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందంటే, ఈ ఆగస్ట్ నెల మొదటి ప్రారంభం నుంచి కూడా ఎక్కువగా మనకి వాల్ పోస్టర్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ మనకు కనబడుతున్న విషయం అభిషేక తైల పండగలు, అయితే అభిషేక ఆరాధన, అభిషేక తైల ఆరాధనని ఇలా అభిషేక తైలం గురించి తెర మీదకి తీసుకొచ్చి క్రైస్తవ సమాజంలో ఎక్కువగా వినిపించేటట్టుగా, ఎక్కువ దీన్ని ఆచరించే విధంగా సమాజంలో జరుగుతున్న కొన్ని సహవాసాలు, ముఖ్యంగా బైబిల్ మిషన్ సహవాసంలో ఇది ఎక్కువగా జరుగుతుంటుంది. ఈ సహవాసంలో చాలామంది మరి అభిషేక తైలపు ఆరాధనలో పండుగలు చేయడం మనం చూస్తాం. ఈ అభిషేక తైలం గురించి క్రైస్తవుడిగా క్రైస్తవులకి తెలిసిన సమాచారం చాలా తక్కువే కానీ కానీ ఈ అభిషేక తైలం అన్న పదం మాత్రం ఈ విషయంగా ఈ విధంగా అనేక మంది తెలుసుకున్నదే, దాన్ని గుర్తించింది అని మనకి అర్థమవుతుంది. అయితే ఈ అభిషేక తైలం గురించి బైబిల్లో ఏముంది, మరి బయట ఏం జరుగుతుంది అన్న విషయాలు మనం కొద్దిసేపు ఆలోచించేద్దాం. ముందుగా అభిషేక తైలం అనేది బైబిల్ బైబిల్ పరంగా ఏంటంటే దేవుని సేవ కొరకు ప్రత్యేకించబడిన వారికి వారి తల మీద పోసేది, అంటే వారిని దేవుని సేవ కోసం ప్రత్యేకపరుస్తూ వారిని అభిషేకించేది. రెండవది మనుషులను అంటే యోగ్యత కలిగిన వారిని రాజులుగా అభిషేకించేది, అంటే ప్రవక్తలో లేదంటే దైవజనులు, ఇలా రాజులకి అభిషేక సూచనగా ఈ అభిషేక తైలాన్ని వారి తల మీద పోయడం, వారిని అభిషేకించడం మనం బైబిల్లో చూస్తాం. మనం ముఖ్యంగా లేవియాకాండము ఎనిమిది అధ్యాయము ముప్పై వచనంలో అహరోను కుమారులు అలాగే అహరోనికి కూడా మీరు అభిషేక తైలంతో అభిషేకించినట్టుగా మనకి తెలిసిన విషయం. ఇది యాజకత్వ యాజకత్వానికి దేవుని ఏర్పాట్లో దేవుని సేవ కోసం ప్రత్యేకించబడిన వారికి, ప్రత్యేకింపబడే వారికి ఈ అభిషేక తైలం ద్వారా అభిషేకించడం జరిగింది. అలాగే మొదటి సమూయేలు పదవ అధ్యాయం ఒకటో వచనంలో సౌలు అనే ఒక కీసు కుమారుడు, అంటే బెన్యామీను గోత్రంలో పుట్టిన కీసు కుమారుడైన సౌలుకి మరి సమూయేలు గారు అభిషేకించినట్లుగా మనం చూస్తాం. అలాగే మొదటి సమూయేలు గ్రంథం పదహారు పదమూడులో దావీదును సమూయేలు గారు అభిషేకించినట్టుగా మనం చూస్తాం. అలాగే మొదటి రాజుల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో సాదోకు సొలొమోను అభిషేకించినట్టుగా మనం చూస్తాం. ఇలా వీరు అభిషేకించినప్పుడు వాడేది అభిషేక తైలం. ఒకటి రాజుల్ని అభిషేకించడానికి, రెండవది యాజకుల్ని లేదంటే దేవుని పని కోసం ప్రత్యేకింపబడిన వారిని అభిషేకించడానికి ఇలా వాడతారు అని మనకి బైబిల్లో సమాచారం ఉంది. అయితే ఇది ఎలా వాడాలి అనేది ఒకసారి మనం గమనించగలిగితే ఇరవై తొమ్మిది అధ్యాయం నిర్గమకాండము నిర్గమకాండము ఇరవై తొమ్మిది అధ్యాయము ఆరో వచనం నుండి, అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతన్ని అభిషేకించవలెను. ఇది అభిషేక తైలం అనేది ఎలా అభిషేకించాలంటే తల మీద పొయ్యాలి, తల మీద పొయ్యాలి. ఇది అభిషేక తైలాన్ని సరైన విధానంలో వాడే విషయ సూచిక. అయితే మరి ఈ అభిషేక తైలం అనగానే చాలామందికి తైలము అనగానే ఏదో ఒక నూనెని చాలామంది భావిస్తారు. మనకు కూడా మరి సమాజంలో ఈ బైబిల్ మిషన్ ఈ ఈ సంబంధికులు చాలామంది కొబ్బరి నూనెని అభిషేక తైలంగా వాడడం మనం చూస్తాం. అలాగే కొంతమంది అయితే ఒలివ నూనెని అభిషేక తైలంగా ఇతర దేశాలను రప్పించుకుని దాన్ని అభిషేక తైలంగా వాడడం మనం చాలామందిలో చాలా చోట్ల చూసే ఉంటాం. అయితే ఒలివ నూనె అభిషేక తైలమా, కొబ్బరి నూనె అభిషేక తైలమా, లేదంటే వేరైనా వేరే ఏదైనా అభిషేక తైలమా అంటే అది ఇది కాదండి. అభిషేక తైలం అనేది ఒక ఐదు పదార్థాల మేళవింపు, ఐదు పదార్థాలు కలిసి కలిపి చేసేది అభిషేక తైలము. అది మనకి నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఇరవై రెండు నుంచి రాయబడుతుంది. ముప్పై అధ్యాయము ఇరవై రెండు నుంచి రాయబడుతుంది. ఇక్కడ ఏమేమి వాడాడో నేను మామూలుగా మరి నిర్గమకాండంలో మోషే గారు దీన్ని తయారు చేయడానికి దేవుని సూచన మేరకు ఏమేమి వాడారో నేను ఇక్కడ తెలియజేస్తాను. ఒకటి గోపరసము. అందులో వాడే ఐదు ఐదు మెటీరియల్లో ఈ ఐదు పదార్థాల్లో ఒకటి గోపరసము, రెండు సుగంధము గల లవంగి పట్ట, సు సుగంధము గల లవంగి పట్ట, మామూలు లవంగి పట్ట కూడా వాడాలని చెప్పాడు. ఇవి మూడు. నాలుగవది నిమ్మగడ్డి నూనె, నిమ్మగడ్డి నూనె. ఐదవది ఒలీవా నూనె. అదొక పార్ట్. ఒలీవా నూనె మాత్రమే కాదు, ఒలీవా నూనె ఈ అభిషేక దై తైలంలో ఒక పార్ట్ అంతే. ఇలా ఈ ఐదు ఈ ఐదు పదార్థాలు వాడి తయారు చేసిందే అభిషేక తైలం. ఇందులో ఏది లేకపోయినా అది అభిషేక తైలం కిందకి రాదు. అలాగే దీని వంటి దాన్ని దేన్ని కలపకూడదని కింద మనకే చెబుతుంటాడు. అలాగే దీన్ని వాడేటప్పుడు దీన్ని వాడేటప్పుడు ఎలా వాడాలి అంటే ఎవరికి వాడాలి అంటే ఎవరికి పడితే వారికి దీన్ని వాడడానికి వీల్లేదు. ఈరోజు సమాజంలో మరి అడ్వర్టైజ్మెంట్లు, మరి ఈ పాంప్లెట్లోను వాల్ పోస్టర్లోను వారు చెప్పే అడ్వర్టైజ్మెంట్లోను ఏం చెప్తున్నారంటే ఈ పండుగకు వచ్చే ప్రతి ఒక్కరి మీద అభిషేక తైలం పోయబడును అని రాసి ఉంటారు. ఈ పండుగకు వచ్చే ప్రతి ఒక్కరి మీద అభిషేక తైలం పోయబడును అని ఉంటారు. అయితే ఎలా పోస్తున్నారో అని మనం గమనించగలిగితే మేము చూసాం, అలాగే మీరు చూసే ఉంటారు. ఎలా పోస్తారంటే అతను అన్యుడా లేదంటే క్రైస్తవుడా, విశ్వాస అవిశ్వాస అని ఏమాత్రం భేదం లేకుండా తన యొద్దకు వస్తున్న ఈ ఎక్కువ జనాల్ని వాళ్ళు తోసుకొస్తున్న ఈ తోపులాటని తోసుకుంటూ కొద్దిగా చేతులు వేసుకుని అలా తల మీద పామేయడం, ఇలా చేతులు వేసుకుని తల మీద పామేయడం చేస్తూ ఉంటారు. మరీ ఎక్కువ జనం అయిపోతుంటే ఏం చేస్తున్నారంటే స్ప్రేయర్ క్యాన్లో స్ప్రేయర్లో స్ప్రేయర్లో పెట్టి స్ప్రేయర్లో కొబ్బరి నూనె వేసి ప్రజలందరూ ఉండగా ప్రజలందరి మీద అలాగ చిలకరించేస్తున్నారు. ఇది అభిషేక తైలం వాడే విధానం కాదు. అసలు వీరు చేసేది అభిషేక తైలమే కాదు. అలాంటప్పుడు వీరు చేసే విధానం కూడా తప్పు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే దేవుడు ముప్పై రెండవ వచనంలో దానిని దేనిని అభిషేక తైలమును నర శరీరం మీద పోయబడకూడదు పోయకూడదు నర శరీరం మీద పోయకూడదు. అంటే మనం ఇందా చదువుకున్నాం, మరి ఈ అభిషేక తైలాన్ని నర శరీరం మీద పోయకూడదు అంటే ఇందా చదువుకున్నట్లుగా అది తల మీద మాత్రమే పోయాలి. సరే, ఎక్కడ పడితే అక్కడ దాన్ని పోసేయటానికి వీల్లేదు. అది కేవలం అభిషేక తైలాన్ని అభి అభిషేక తైలం అభిషేకానికి సూచనగా అది తల మీద మాత్రమే పోయబడాలి. దాని మేళముల చొప్పున దాని వంటిది ఏదైనాను కలపకూడదు. అలాంటి దాన్ని వాసన కోసం కూడా మనం దాన్ని కలపకూడదు. అది ప్రతిష్టమైనది, అది మీకు ప్రతిష్ఠితమైనదిగా ఉండవలెను. దాని వంటి దాన్ని కలుపువాడును, చాలా జాగ్రత్తగా ఆలకించాలి ఇక్కడ. ఏంటంటే దాని వంటి దానిని కలుపువాడును అన్యుని మీద దాన్ని పోయివాడును తన ప్రజలలో నుండి కొట్టివేయబడినని చెప్పుము. చూసారా, అంటే దాని వంటిది కలపకూడదు. అలాగే దీన్ని ఎవరు పడితే వారి మీద వాడకూడదు. చాలామంది పండగలకి దేవుడిని నమ్మిన వారు, నమ్మని వారు, అవిశ్వాసులు చాలామంది వెళ్తారండి. వెళ్ళిన ప్రతి వారి మీద ఈ అభిషేక తైలం అని పేరు చెప్పి పోసేస్తున్నారు. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే ఇలా ఎవరు పడితే వారి మీద అది పోయకూడదు. అన్యుని మీద అంటే దేవుణ్ణి ఎరగని వారి మీద, దేవుని మనిషి కాని వారి మీద అది పోయకూడదు. అంటే ఒక రాజైనా ఒక యాజకుడైనా తను దేవుని ఆధీనంలోకి వస్తున్నాడు కాబట్టి వారి మీద అభిషేక తైలం పోయడం ధర్మం. కానీ దేవుని ఆధీనంలో లేని లోకాధీనంలో ఉన్న మనుషుల మీద ఈ అభిషేక తైలాన్ని పోయకూడదు. కాబట్టి ఈ లెక్కలు మనం ఆలోచన చేస్తుంటే ఇలా పోసేవారు అందరూ కూడా ఏమైపోతారంటే వారు తన ప్రజలలో నుండి కొట్టివేయబడతారు. దేవుని ప్రజల్లో నుంచి కొట్టివే అంటే ఈ లెక్కల్లో ఈ అభిషేక తైలాన్ని తెలిసి తెలియనట్టుగా వాడుతున్న అనేక మంది ఉన్నారు. చాలామంది తెలిసి తెలియకోకుండా దీని పట్ల వ్యవహరిస్తున్నారు. ప్రజలకంటే తెలీదు, మరి సేవకులకైనా విషయాలు తెలియాలి. కానీ వారు కూడా తెలిసినా తెలియనట్టు నటిస్తున్నారా, లేకపోతే తెలియకే వీటిని చేస్తున్నారా అని ఆలోచన చేస్తుంటే ఏమో దానికి వారే సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ తెలిసి తెలియకోకుండా ఇలా చేస్తున్న ఈ పనులు బట్టి దేవుడు కఠినమైన శిక్షను వారి మీదకి రప్పిస్తున్నాడు. అదేంటంటే తన ప్రజల్లో వారిని లేకుండా, ఆ లెక్కల్లో వారిని లేకుండా, ఎంత గొప్పవారైనా సరే, ఈరోజు మరి వేల మంది కదండి, లక్షలాది మంది కదండి అంటే, వాళ్ళు వారు నడిపిస్తున్న వారు కదండి అంటే అదేది దేవుడి లెక్కల్లో ఉండదు. ఆయన ఆయన కొలమానం ప్రకారంగా నడుచుకున్న ప్రతి వారిని దేవుడు ఆయన తొలగించేస్తాడు. అది అది ఎంత గొప్పవాడైనా సరే, మనం ప్రారంభంలో నేర్చుకున్నాం, మోషే గారిని వదిలిపెట్టలేని దేవుడు. కాబట్టి ఇక్కడ చూడండి, అన్యుని మీద దాన్ని పోయేవాడును తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. తన జనం అనిపి తన జనుడు అనిపించుకోడు, తన ప్రజలు అనిపించుకోరు. తన జనాంగంలో నుంచి, పరిశుద్ధుల సమూహంలో నుంచి అలాంటి వారిని దేవుడు కొట్టేస్తాడు, తీసేస్తాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈ అభిషేక తైలం అనేది దేవుడు పాత నిబంధనలో మరి రాజుల్ని ప్రవక్తల్ని అభిషేకించడానికి పెట్టింది అని, మరి ఈ కాలంలో అభిషేక తైలం అనేది దేవుని వాక్యమే అని ఎరిగి ఆ వాక్యం ఎవరిలో ఉందో వారిని దేవుడు అభిషేకించాడని మనకి యోహాను గ్రంథంలో, యోహాను గారు రాసిన పత్రికలో మనకి తెలియజేస్తాడు. కాబట్టి దాన్ని ఎరిగి మనం ప్రవర్తించాలి. ఇంకా ఆ పాత నిబంధనలో ఉన్న సంగతుల్ని మనం పాటిస్తూ మరి దేవునికి విరుద్ధంగా నడుచుకుంటే మరి దేవుడు సహిస్తూ చూస్తూ ఊరుకోడు. కాబట్టి ఇప్పుడు ఏమి జరగకపోవచ్చు, కానీ భవిష్యత్తులో దేవుని ఉగ్రత పాలైపోయే దినాల దగ్గరలో ఉంటాయి. కాబట్టి చూడండి ఒకసారి యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచున్నదే గనుక ఎవడను మీకు బోధించనక్కర్లేదు. ఆయన ఇచ్చిన బహుమానము సత్యమే. ఆయన ఇచ్చిన బహుమానం ఏంటంట? ఇప్పుడు క్షమించండి, ఆయన ఇచ్చిన అభిషేకం ఏంటంట? ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే. మరి ఆ రోజు వారు ఇచ్చిన అభిషేకం ఏంటంటే, ఆయన వారు ఇచ్చిన అభిషేకము ఆయిల్. అదేంటంటే తైలం. కొన్ని ఐదు పదార్థాల ద్వారా తయారు చేసిన తైలము వారి తల మీద పోయబడితే వారు అభిషేకించబడినట్లు, ఆ వాసన పరిమళం అక్కడ వెదజల్లుతుంటే ఆ వ్యక్తిని దేవుడు అభిషేకించినట్లు, అతను ఎన్నుకున్నట్టు. కానీ కొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి అభిషేక తైలం మారిపోయింది. ఈ అభిషేక తైలం సుగంధం, సువాసన ఏంటంటే సత్యము, అంటే వాక్యము. ఈ వాక్యం ఎవరిలో ఉంటుందో వారు దేవుని చేత అభిషేకించబడిన వారు అని మనం గమనించాలి. పద్దెనిమిదో పంతొమ్మిదవ వచనం ఇరవై వచనం అండి. అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు. దేవుడే అభిషేకిస్తాడు మనుషుల్ని. ఇప్పుడు ఎవరు ఎవరిని అభిషేకించిన అవసరం లేదు. ఈరోజు మరి ఆ రోజు ఆ దినాల్లో మోషే గారు అహరోను గారిని, మరి మిగతా తన కుమారుల్ని అభిషేకించారు. అలాగే మరి రాజుల్ని అభిషేకించడంలో ప్రవక్తలు పాల్గొన్నారు. ప్రవక్తలే రాజుల్ని అభిషేకించేవారు. ఒక సమూయేలు గారు, ఇలా మనం చూస్తూ వచ్చాం. అలాగే మరి ఈరోజు కూడా ఎవరి చేత అభిషేకించుకోవాలి అని ఆలోచిస్తున్నారా? ఎవరు అభిషేకించిన అవసరం లేదు. పరిశుద్ధిని వలన అభిషేకం పొందినవారు. మనం పరిశుద్ధిని వలన దేవు దేవుని అభిషేకం పొందినవారు. అభిషేకానికి ఏంటి సూచిక అంటే వాక్యం మనలో ఉండే సమృద్ధి గల, మన నుండి వస్తున్న ఈ సువాసన గల వాక్యమే మనలో మనకి అభిషేకం ఉందని తెలియజేసే సూచన. కాబట్టి అభిషేక తైలం అనేది ఒక మూఢాచారమే ఈ కాలానికి అవసరమైతే, కానీ దాన్ని పాటించడానికి మనం సరిపోం. అంటే పాత నిబంధన సంబంధించింది, పాత నిబంధన కొట్టివేయబడింది. కొత్త నిబంధన కాలంలో మనం ఉన్నాం. ఈ కాలంలో సత్యం అనే అభిషేకం పొందినవాడే దేవుడు ఎన్నుకున్న సేవకుడు.